Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, Kurichedu road, Darsi.
Darsi excise circle పరిధిలోని గ్రామాలలో బెల్ట్ షాప్ నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని సిఐ కె శ్రీనివాసరావు అన్నారు. దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ K.శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సోమవారం తాలూరు మండలంలోని బొదుకూరుపాడు గ్రామంలో దాడులు చేసి అక్రమంగా మద్యం విక్రయాలు చేస్తున్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తి వద్ద నుండి 18 ml పరిమాణం గల 15 ఆఫీసర్ చాయిస్ విస్కీ మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ K.శ్రీనివాసరావు మాట్లాడుతూ.
నమస్కారం అండి. దర్శి ప్రొబేషనల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న 5 మండలాల్లో 23 మద్యం షాపులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి షాపు కూడా ఉదయం 10 గంటలకు ఓపెన్ చేసి రాత్రి 10 గంటల వరకు వ్యాపారాలు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి షాపులో కూడా మద్యం బాటిళ్ళు ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పి ధరలకే అమ్మడం జరుగుతూ ఉంది. అట్లాగే లూజ్ సేల్స్ కానీ ఇంకా వేరే ఇతర ఎలాంటి వైలేషన్లు కూడా షాపుల్లో అనేది జరగటం లేదు. పక్కగా రూల్ టు రూల్ వ్యాపారం జరగడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మాకున్న సమాచారం మేరకు కొన్ని కొన్ని గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు మేము మా సిబ్బందితో కలిసి ప్రతిరోజు దాడులు చేసి కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు కూడా తాళ్ళూరు మండలం బొదుకూరుపాడు అనే గ్రామంలో ఒక వ్యక్తి బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడనే సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి వీళ్ళు దాడులు చేస్తే ఆ గ్రామానికి చెందిన వెంకటేశ్వరులు అనే ఒక వ్యక్తి ఒక 15 క్వార్టర్ బాటిల్ మద్యం సీసాలు కలిగి ఉంటే అతన్ని మే కస్టడీలోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎవరైనా సరే ఎక్కడైనా అక్రమంగా ఈ బెల్ట్ షాపులు కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఏం చేసినట్లయినా కూడా కఠినంగా శిక్షించబడుతుంది. అలాంటి వారు ఎట్లయినా ఉన్నట్లయితే మాకు సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాము.